P M C ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు శ్రీలక్ష్మి మేడం విశేషమైనటువంటి ధ్యాన అనుభవాలలో మూడవ ఎపిసోడ్ మనం ప్రారంభించుకోబోతున్నాం. ఫస్ట్ ఎపిసోడ్ తన బ్యాక్ పెయిన్ నుంచి తను ఎలా బయటపడ్డారో చెప్పారు. రెండవ ఎపిసోడ్ తన యొక్క కన్సీవ్ అయినటువంటి దశ నుంచి డెలివరీ ప్రాసెస్ వరకు స్పిరిచువల్ పేరెంటింగ్ గురించి ఎంత అద్భుతంగా చెప్పారో. ఇప్పుడు థర్డ్ ఎపిసోడ్, ఈ మూడవ ఎపిసోడ్లో baby డెలివరీ అయిన తర్వాత దాదాపు నూట ఐదు రోజులు, వన్ నాట్ ఫైవ్ డేస్ ఇంక్యుబేటర్లో ఉంది. ఈ సమయంలో మేడంలో వచ్చినటువంటి మార్పులని, baby ద్వారా తాను నేర్చుకున్నటువంటి విశేషాలను, తాను పొందినటువంటి విశేషమైన ధ్యాన అనుభవాలను, డ్రీమ్స్ ద్వారా వారు నేర్చుకున్నటువంటి జ్ఞానాన్ని మనం మన ధ్యాన ప్రపంచం ప్రోగ్రాంలో విశేషంగా తెలుసుకోబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, welcome to ధ్యాన ప్రపంచం ప్రోగ్రామ్. నమస్తే మేడం.
నమస్తే మాస్టర్.
ఈరోజు మీ baby తో మీ ప్రయాణాన్ని, ఆ స్పిరిచువల్ పేరెంటింగ్ని అండ్ మీ యొక్క ఎంటైర్ డెవలప్మెంట్ ప్రాసెస్ని, ఆధ్యాత్మిక శాస్త్రాన్ని విశేషంగా విస్తారంగా పిఎంసి ప్రేక్షకులకు ఇవ్వవలసిందిగా ప్రార్థన.
తప్పకుండా. అయ్యో! Thank you master. ఇంత అద్భుతంగా మీరు ప్రతిదీ కూలంకుషంగా తెలియాలి, నలుగురికి ఈ జ్ఞానం అందాలి అనే అద్భుతమైన ఇంటెన్షన్ని నాకు ఈరోజు పంచుకునే కార్యక్రమంలో ఇంత అవకాశాన్ని ఇచ్చినందుకు మీకు ఎన్నిసార్లు చెప్పినా తక్కువే మాస్టర్. Thank you. అయితే పాప యాహ్! పుట్టింది చాలా అద్భుతంగా. మరి అక్కడ యూఎస్‌లో మనకు టూ, త్రీ డేస్ కన్నా ఎక్కువ ఉండరు. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిపోవడమే. నా కేసులో baby ని పంపియరు. సో, నిక్యూలో పెట్టారు. ఇక్కడ చిల్డ్రన్ చిన్న babies ఇలా ఎర్లీ babies కానీ, లేదంటే వాళ్ళు ఫుల్ babies అయినా కానీ వాళ్ళకి ఏదన్నా ప్రాబ్లమ్ ఉండి వాళ్ళు ఇంకొంచెం డాక్టర్స్ ఫెసిలిటీ కావాలన్న వాళ్ళందరినీ నిక్యూలో పెడతారు. సో, నిక్యూలో ఉంది పాప. నేను డెలివరీ అయ్యి మత్తు విడాక నన్ను వీల్ చైర్లో తీసుకెళ్ళి చూపించారు. ఆ ఒక్కరోజు నాకు కళ్ళంట నీళ్ళు వచ్చినాయి. అయ్యో తల్లి ముందొచ్చేసావా, ఇంత చిన్నగా అనిపించివు అనిపించింది నాకు. ఇంకొంచెం ఉండి రావాల్సింది, పాపం చిన్నగా ఉన్నావు కదా అని అనిపించి కళ్ళంట నీళ్ళు వచ్చినాయి అంతే. ఇంకా తర్వాత నేను ఇంక మళ్ళీ ఏడవలేదు. అది ఎలా సాధ్యమైందో నాకే తెలీదు. అలా అని నేను ఏదో ఆనందంగా నేను నాకేమి లేదు అన్న ఫీలింగ్లో లేను. I'm going through on that. ఏంటంటే ఆ సినారియోలో నేను ఉన్నాను, కానీ బెటర్గా డీల్ చే చేసే స్థితిలో అయితే ఉన్నాను. అది నాకు గమనించాను. నేను మాస్టర్ కృష్ణ గారు ఇద్దరం. అయితే ఈ ప్రాసెస్లో నాకు ఎలా హెల్ప్ అయినాయి అంటే, ఛానల్లో చూసిన క్లాసెస్, మన గురువులు చెప్పే సజ్జన సాంగత్యంలో నక్షత్ర మిత్రులు అని ఒకటి చెప్పేవారు ఒక ఆయన, హరికృష్ణ గారు. ఆయనవి విన్నానమాట పిఎంసి. అయితే నాకు డెలివరీ అయిన కాడి నుంచి, మత్తు విడిన కాడి నుంచి నాకు ఎవరైతే ట్రీట్ చేస్తున్నారో అది డాక్టర్ అవనివ్వండి, నర్స్ అవనివ్వండి, అలాగే బాత్రూమ్ క్లీన్ చేసే వాళ్ళు అవనివ్వండి. ఆ రోజు నేను అక్కడ త్రీ డేస్ ఉన్నాను కదా, నాకు వాళ్ళందరినీ చూస్తే నక్షత్రమిత్రుల్లా కనిపించేవారు. ఒక ఏంజల్స్ ఇక్కడ నాకు హీల్ చేస్తున్నారు అనే ఫీలింగ్లో ఉన్నాను నేను. అది నాకు తెలియకుండానే వచ్చింది, నేనేం ప్లాన్ చేసుకోలేదు. అలానే మరి కన్సీవ్ అయినప్పుడు ఆ ఫీలింగ్ లేదు మరి ఏమో. అయితే ఇంకా వాళ్ళు అసలు నాకు దేవతల్లా కనపడేవారు. మనకి నొప్పులు వస్తాయి, వాళ్ళు డీల్ చేసే విధానంలో పెయిన్ ఉన్నా లేదా ఒక నర్స్ డీల్ చేసినట్టు ఇంకో నర్స్ డీల్ చేయరు. సో వాళ్ళు మీకు ఏమన్నా కంప్లైంట్స్ ఉన్నాయా అంటే ఈ నర్స్ ఇలాగా అని చెప్తాం జనరల్గా అయితే. నాకు ఆ ఫీలింగ్ లేదు ఈసారి. వాళ్ళు ఖచ్చితంగా మన రివ్యూ అడుగుతారు, గుచ్చి గుచ్చి అడుగుతారు, సాటిస్ఫైడా, ఓకేనా, మీకు ఏమన్నా ఇబ్బంది ఉందా అని. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇంటెన్షను పీపుల్కి మంచిగా సర్వీస్ ఇవ్వాలని, డాక్టర్సు ఆ గ్రూప్ మొత్తం. కానీ నాకు అసలు ఏ కంప్లైంట్ ఉండేది కాదు. ప్రతి ఒక్కళ్ళు చాలా అద్భుతంగా అనిపించేవారు. ఒకవేళ చిన్న చితక ఏదన్నా ఉన్నా దాన్ని కూడా పాజిటివ్గానే తీసుకునేదాన్ని, ఏంటో తెలియదు. సపోజ్ కృష్ణ మాస్టరు ఇంటికి రావాల్సి వస్తుంది, నేను అక్కడే ఉంటాను, అక్కడ నాకు అవసరం అవుతుంది, బట్ నేను ట్రై చేద్దాంలే, ఇంకొకరిని పాపం ఎందుకు వాళ్ళని వర్క్ మధ్యలో తీసుకు రమ్మని బాదర్ చేయడం అని చెప్పి నేను ప్రయత్నిస్తుంటేనే వచ్చేసేవారు నర్సులు తెలియకుండానే. కరెక్ట్గా నాకు ఎక్కడ అత్యవసరమో అక్కడికి ఆ టయానికి వచ్చేవారు. అది నాకు చాలా విచిత్రంగా ఉండేది. మనం ఫోన్ చేసి అక్కడ బెల్ నొక్కినా ఆ టయానికి వస్తారో రారో తెలియదు, కానీ నాకు అన్నీ అలా సిద్ధంగా ఉండేవి. <chuckles> అలాగా అన్నీ చాలా బాగుండేది. నక్షత్ర మిత్రులు అనుకునేదాన్ని. పాపని నిక్యూకెళ్ళి నేను టైం స్పెండ్ చేసేదాన్ని. అక్కడ చైర్లో కూర్చుని నేను ధ్యానం చేసేదాన్ని. అయితే అక్కడ తనకి కుశల పాప చూస్ చేసుకున్న నర్సెస్ కూడా చాలా అద్భుతమైన నర్సెస్. వాళ్ళలో ఒక ఆవిడ సెవెంటీ టూ ఇయర్స్. వారు ఇండియాలో అదర్ కంట్రీస్లో ట్రైబల్ ఏరియాస్లో సర్వీస్ ఓరియంటెడ్గా ఎన్నో ఇయర్స్ మనకి రెస్ట్ రూమ్ ఫెసిలిటీ కూడా లేని కొండ ప్రాంతాల్లో వెళ్ళి వర్క్ చేసిన వాళ్ళు అంట వాళ్ళు. ఆవిడ ఫస్ట్ డే ఆమె షిఫ్ట్లో ఉంది. ఆమె గురించి ఇంట్రడక్షన్ తీసుకున్నప్పుడు అంటే హాయ్ అని చెప్పి మనతో మాట్లాడతారు కదా, మీ baby ని నేను టేక్ కేర్ చేస్తున్నాను ఈరోజు అని చెప్తారు కదా. అప్పుడు ఆవిడ ఇంట్రడక్షన్లో నేను మెడిటేషన్ చేసే మా ఇద్దరిది చూసి ఆవిడ ఓపెన్ అయ్యారు. కృష్ణ మాస్టర్ ఫస్ట్ డే చూశారు, నేను కొంచెం లేట్గా వెళ్ళాను, నాకు మత్తు విడాలి కదా. సో ఆమె తను తాను ఇంట్రడ్యూస్ చేసుకున్న విధానం అది మాకు. ఇది ఒకరికొకళ్ళు అంత స్కోప్ ఇవ్వరు. మా మెడిటేషను మేమున్న కామ్ నేచర్కి ఆమెకు అది చెప్పాలనిపించింది.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. పిఎంసి తెలుగు ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఇంత గ్రాండ్ మాస్టర్సు అక్కడ పాపని టేక్ కేర్ చేస్తున్నప్పుడు why should I feel? నేనెందుకు బాధపడాలి? అయ్యో! నా పాప నా దగ్గర లేదని నేను ఏడవడంలో అర్థమేముంటది? అక్కడ హయ్యర్ సోల్స్ ఉన్నారు గదా! మాస్టర్సు. తను అక్కడ ఏదో నేర్చుకోవాల్సిందుందేమో, లేదా ఈ పాపే ఎనర్జీస్ ఇవ్వాలి ఇవ్వాల్సొచ్చిందేమో ఆ నిక్యూలో మిగతా మాస్టర్స్‌కి, మిగతా బేబీస్‌కి అని నేను అనుకున్నాను అప్పుడు. అందుకే నాకు ఏమాత్రం బాధ లేదు. కేవలం ఓకే, బాడీగా దూరంగా ఉన్నామనిపించింది తప్ప సోల్‌గా మేము దగ్గరలోనే ఉన్నాము. నాకు ఈ ప్రాసెస్‌లో నేను డిశ్చార్జ్ అయిపోయాను. లాస్ట్ డే నా డిశ్చార్జ్ డే కూడా వెళ్ళి పాపకి అన్నీ చెప్పేసి వచ్చాను. నేను వెళ్తున్నాను తల్లి, ఎవ్రీడే వస్తాను. నువ్వు ఇక్కడ అద్భుతంగా ఎనర్జీస్, నువ్వు ఏ కార్యం వల్ల ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉండాల్సి వచ్చిందో నువ్వు అద్భుతంగా చేసుకో. నీ దానికి నా ఫ్రీక్వెన్సీ నుంచి ఎటువంటి ఫోర్స్ని కానీ లేదా ఒకలాంటి నెగిటివ్ వైబ్ని కానీ నేను ఇవ్వదలుచుకోలేదు. నేను నేర్చుకోవాల్సింది నేను నేర్చుకుంటాను ఈ ప్రాసెస్లో అని నేను చెప్పొచ్చాను. ఆ రోజు నుంచి మొదలు పెడితే ప్రతిరోజు మనం వెళ్ళాలన్నమాట baby దగ్గరికి. మేము ప్రతిరోజు ఎవ్రీ త్రీ అవర్స్కి పాలు పంప్ చేసి మెషిన్తో అవి స్టోర్ చేసుకుని ఆ డేలో అక్కడికి వెళ్ళి ఫ్లాస్క్లో పెట్టి వెళ్తాం, ఐస్లో పట్టుకుని అక్కడికి వెళ్ళి ఇచ్చేస్తే వాళ్ళు ఎవ్రీ ఫీడ్కి ఇస్తూ ఉంటారు పాపకి. సో ఆ ప్రాసెస్లో ఎవ్రీడే వెళ్ళి పాలు ఇచ్చేసి కొంతసేపు మనం టైం స్పెండ్ చేసి రా వస్తూ ఉండేవాళ్ళం. ఆ ప్రాసెస్ ఏంటంటే నాకు already C section, full pains ఉంటాయి. థర్డ్ డే నుంచే నడవాలి, సెకండ్ డే నుంచే నడిపిస్తారు. ఇంకా నేను చలిలో వెళ్ళాలి. ఇక్కడ నవంబర్ డిసెంబర్ అంటే టూ మచ్ చలి ఉంటుంది. ఇక్కడ డాలస్ అంటే ప్రతిదీ చాలా హైగానే ఉంటుంది, ఎండ వేడిగా ఎక్కువే ఉంటుంది, చలి ఎక్కువగానే ఉంటుంది. అసలు నేను మామూలుగానే చలి, నాకు మామూలుగా ఇంట్లోనే చలి ఎక్కువ, నేను ఉలెన్ సాక్స్లు వేసుకుని ఉంటాను వింటర్లో.
ఓకే.
అలాంటిది <laughs> మొత్తం పెయిన్స్ బాడీ అంతా. కార్లో అక్కడికి వెళ్ళి అన్ని మఫ్లర్లు అన్నీ వేసుకున్నా టూ మచ్ చలి ఉంటుంది కదండి మనకి, ఆ ఏక్స్ ఎక్కువ అవుతాయి, నొప్పులు ఇంకా ఎక్కువ పెరుగుతాయి. అయినా కానీ నాకేం అనిపించేది కాదు, అంటే కొంచెం పెయిన్ఫుల్ అనిపించేది. బట్ అది నేను అది నేర్చుకోవాలనుకుంటా. ఎందుకంటే ప్రతిదానికి అమ్మో నాకు చలి, నేను ఈ టైంలో నేను రాను అనేదాన్ని అంతకుముందు, ప్రతిదాన్ని అవాయిడ్ చేసేదాన్ని నా రియల్ లైఫ్లో. కానీ ఈ టైంలో అక్కడ నాకు baby ఓకే, ఈ చలిని నాకు అలవాటు చేయడానికి కూడా ఇదొక లెసన్ అనిపించింది. ఎవ్రీడే వెళ్ళేవాళ్ళం. ఎందుకంటే కృష్ణాకి అప్పుడు too much work, midnight వెళ్ళేవాళ్ళం. ఎందుకంటే నేను ఎక్కువ టైం స్పెండ్ చేయాలి, నేను కార్ డ్రైవ్ చేయను, సో తను రావాలి. తనకి కుదిరే టైం అంటే నైట్ టైమే. ఇక్కడ మా ఫస్ట్ పాపను పడుకోబెట్టేసుకుని అంతా అయిపోయాక నైట్ మిల్క్ తీసుకుని అక్కడికి వెళ్ళి one one and half hour ధ్యానం చేసేవాళ్ళం. ఏం మాట్లాడేవాళ్ళం కాదు. అక్కడ వచ్చి నర్సెస్ డాక్టర్స్ అడిగేవారు, మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి, మీకేమన్నా మీరు డిప్రెషన్లోకి వెళ్తున్నారా, మీకు వేరే డాక్టర్ని సజెస్ట్ చేస్తాం అన్నీ అడిగేవారు. నాకేమీ లేదు, నాకేం డిప్రెషన్ లేదు, నేను I'm completely fine, I'm doing meditation అనేదాన్ని. వాళ్ళు కూడా మమ్మల్ని చాలా పాజిటివ్గా చూసేవారు. Oh how nice they are అనేవారు. ఎందుకంటే మేము ఇద్దరం వెళ్ళటం, ధ్యానం చేయటం, అక్కడ అందరికీ హాయ్ చెప్పడం, రావటం. అసలు ఒక్క కంప్లైంట్ లేదు, ఒక బాధ ఉండేది కాదు. కానీ మిగతా మా పాప పక్కనే చాలామంది పాపలు ఉండేవారు, బాబులు. వాళ్ళ పేరెంట్స్ పాపం కొంచెం సెన్సిటివ్గా తీసుకుని, మీరు కెమెరా సరిగ్గా పెట్టలేదు పాపను చూడటానికి, మనకు అక్కడ కెమెరా పెడతారనమాట. ఇంట్లో నుంచి కూడా మనం కుశల ఏం చేస్తుందో చూడొచ్చు. వాళ్ళు అస్తమాను క్లీనింగ్ టైంలో కొంచెం యాంగిల్ పక్కకి వెళ్ళినా వాళ్ళు వచ్చి అరిచేవారు అక్కడ. లేదంటే వేరే వేరే విషయాల్లో అయినా, ఇంకా ఎప్పుడు తీసుకెళ్ళిపోవాలి ఇంటికి, ఇంకా ఎన్ని రోజులు, మాకు ఈ డే మేము పూజ చేయించుకోవాలనుకుంటున్నాం, వీలవుతుందా, లేదంటే మాకు ఇన్సూరెన్స్ కవర్ అవుతుందా, ఇలా చాలా వర్రీస్ పెట్టుకుని టూ మచ్ డిస్కషన్స్ నడి నడిచేవి. మా వరకు అయితే మాకు ఎప్పుడు అలా లేదు. మేము చాలా సజావుగానే ఉండేవాళ్ళం. అసలు ఎప్పుడు కూడా ఏ చిన్న చేంజ్ వచ్చినా, ఎందుకంటే వాళ్ళు టూ స్మాల్ కాబట్టి వాళ్ళకి చాలా ఈజీగా ఇన్ఫెక్షన్స్ అవి వచ్చే అవకాశాలు ఉంటాయి. సో చాలా సెన్సిటివ్గా చూసుకుంటారు, అపురూపంగా చూస్తారు. అయినప్పటికీ ఏదో ఒకటో రెండో వస్తూ ఉంటాయి. అవి వచ్చినప్పుడు వాళ్ళ రెస్పాన్సిబిలిటీ అది పేరెంట్స్కి చెప్పడం అనేది. సో మనం డేలో ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఏ ఆఫీస్ వర్క్లో ఉన్నా ఏ వర్క్లో ఉన్నా వాళ్ళు ఫోన్ చేయాలి. వాళ్ళు ఫోన్ చేసినప్పుడు మనం రిసీవ్ చేసుకుని వాళ్ళు చెప్పింది విని అగ్రీ చేయాలి. మనం అప్రూవ్ చేస్తేనే వాళ్ళు ఫర్దర్గా దానికి ట్రీట్మెంట్కి వెళ్తారనమాట. సో అలాగా అస్తమాను కాల్స్ వస్తూనే ఉండేవి. నిజం చెప్పాలంటే ఆ కాల్ వస్తే అందరూ భయపడతారు, ఏం వినాల్సి వస్తుందో ఈరోజు అని. కానీ మాకు ఎప్పుడు కూడా నా మనసులో నా మట్టుకు నాకు కాల్ రాగానే నాకు ఎటువంటి వైబ్ కానీ, అంటే ఒక చిన్న షేక్ కూడా వచ్చేది కాదు. నాకు ఏమనిపించేదంటే ఓకే మాస్టర్స్ అంతా బాగానే ఉంటుందని చెప్పడానికి, అప్డేట్ ఇవ్వడానికి చేస్తున్నారు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. పిఎంసి తెలుగు ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
మేడం, డ్రీమ్స్ ద్వారా మీరు పాపతో ఎన్నో సంభాషణలు జరిగాయి. మీరే కాదు, మీకే కాదు జ్ఞానం, ధ్యానం అంటే ఏంటో తెలియని వాళ్ళు కూడా పాప వాళ్ళ డ్రీమ్లోకి వెళ్ళి వాళ్ళని ధ్యానంలోకి తీసుకొచ్చిందని చెప్పారు. వాటి గురించి.
యా, దీంట్లో ఏంటంటే యాక్చువల్గా మా పాప నేను డెలివరీ అయిన కాడి నుంచి ప్రతి వారము కూడా నాకు మన పిరమిడ్ మాస్టర్స్ అయితేనేమి, లేదా మా రిలేషన్లో అయినా ఫ్రెండ్ సర్కిల్లో అయినా ఎవరో ఒకరికి కనిపించేది. వాళ్ళు నాకు వాయిస్ మెసేజ్ పెట్టేవారు. Shri I saw Kushala in my dream last night అని చెప్పేవారు. అవునా అనుకునేదాన్ని. ఆ వా డ్రీమ్ అంతా వాయిస్ మెసేజ్ పెట్టేవారు. అసలు ఎంత బాగా కమ్యూనికేట్ చేసిందంటే, నిజం చెప్పాలంటే నాకు కృష్ణ మాస్టర్కి ఏవైతే ఇక్కడ మేము డౌట్స్గా ఉన్నాయో మా లైఫ్స్లో కుశల పట్ల ఏదన్నా ఒక మాట మాట్లాడుకున్నప్పుడు, కుశల ఫర్ ఎగ్జాంపుల్ మంచిగా లావుగా అవ్వాలి, చాలా పెద్దగా మంచిగా యాక్టివ్గా ఉండాలి, అని అనుకుంటే దానికి రిలేటెడ్ డ్రీమ్ని వేరే మా ఫ్రెండ్స్లో కానీ మన మెడిటేటర్స్ కానీ ఎవరో ఒకరికి చూపించేవారు. ఇదేంటి మాకే ఇవ్వచ్చు కదా అనుకునే వాళ్ళం మేము. ఎందుకు అంటే మన మాస్టర్స్ చెప్పడం కుశల మిగతా వాళ్ళని కూడా ధ్యానంలోకి తీసుకురావడానికి అక్కడ వాళ్ళకి అవేర్నెస్ కోసం అక్కడ వస్తుంది. సేమ్ టైము మీకేం మెసేజ్ ఇవ్వాలో, మీకు ఏదైతే డౌట్గా ఉంది, ఏ క్వశ్చన్ అయితే రైజ్ చేశారో దానికి ఆన్సర్ ఇస్తుంది. సో నేను చబ్బీగా ఉన్నాను, నేను మంచిగా ఉంటాను, ఎయిత్ మంత్లో ఇంత యాక్టివ్గా ఉంటాను అని ఇంటిమేషన్ ఇచ్చేది. అలాగే నేను రోజు వెళ్ళినప్పుడు, నేను కృష్ణ మాస్టర్ వెళ్ళినప్పుడు తను ఇలా ముద్రలు వేసుకుని పడుకునేది. అది నాకు ఆయనకే తెలుసు, ఇంకెవరికి తెలీదు. ఎవరికి మేము ఫోటో కూడా పంపించలేదు, ఎందుకంటే చాలా టైనీగా ఉండేది, త్రూ అన్ని వైర్స్ ఉండేవి, ఫేస్ కూడా కనపడేది కాదు సరిగ్గా. ఏంటి ఇలా భలే ముద్రలేస్తుంది అనుకునేవాళ్ళం. తను చూసినప్పుడు తను ఆశ్చర్యపోయేవారంట. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెళ్ళాలన్నమాట. సో అలా వెళ్ళినప్పుడు నేను చూసి నేను ఆశ్చర్యపోయేదాన్ని. అలాగే నాకు స్కిన్ టు స్కిన్ ఇచ్చేవారు మదర్తో కొంచెం టైం స్పెండ్ చేయాలని. కొన్ని వీక్స్ తర్వాత నా మీద పడుకున్నప్పుడు కూడా ఇలా పెట్టి పడుకునేది ముద్ర. ఓ తిను అమ్మ దగ్గరికి వచ్చినా ఎరుక మిస్ అవ్వలేదు అనుకునేదాన్ని నేను. అయితే ఆ ముద్ర ఏంటో మనం ఎందుకు వేసిందో ఏం తెలియదు. అలా నవ్వుకునేవాళ్ళం నేను కృష్ణ మాస్టర్ వచ్చే దారిలో. అలా వస్తుంటే ఒక ఫ్రెండ్కి డ్రీమ్లో ఏం చెప్పిందంటే, తను అసలు చూడలేదు కుశల ఎలా ఉంటుందో, కుశల ఒక క్రిబ్లో ఉన్నట్టు, ఒక బ్యా బాస్కెట్లో ఉన్నట్టు, తను ఇలా తొంగి చూస్తున్నట్టు బాస్కెట్లో నుంచి తన కలలో కనిపించిందంట. తన కలలో నేను కూడా ఉన్నానంట. తను నాకు చెప్తుందంట, శ్రీ కుశల భలే పెద్దగా ఉంది, బాగానే మంచిగా పెరుగుతుంది, సో నైస్ అని చెప్తుందంట. చెప్తున్నప్పుడు కుశల ఆన్సర్ చెప్తుంది, అవునా ఆంటీ, నేను ప్రతిరోజు ఇలా ముద్రలు వేసుకుని సన్ నుంచి ఎనర్జీస్ తీసుకుంటాను, అందుకే నేను ఇలా గ్రో అవుతున్నాను అని తనకి చెప్పిందనమాట. తనేమో నాకు ఇలా డ్రీమ్లో వచ్చిందని నాకు మొత్తం వాయిస్ మెసేజ్ పెట్టింది. నాకు కృష్ణ మాస్టర్కి భలే సర్ప్రైజింగ్గా ఉండేది, ఇదేంటి మనం ముద్రలు మనం కదా చూసాము, ఇక్కడ తనకి ఆన్సర్ భలే వచ్చిందే చెప్పారు అనుకునేవాళ్ళం. ఇలా చాలా అండి. ఇంకా చాలామంది ఒక ఎయిట్ నైన్ మాస్టర్స్కి అయితే కల్ డ్రీమ్లో వచ్చి ఏదో ఒక మెసేజ్ ఇచ్చేది. ఇకపోతే మా ఇంట్లో మా వదినకు కూడా వచ్చింది. మా వదినకి ఎలా డ్రీమ్ వచ్చిందంటే, కుశల డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వస్తుందంట, మేము మేము తీసుకొస్తున్నాం. అయితే వీళ్ళు పిరమిడ్ మాస్టర్స్ అందరు ఉన్నారంట. మా వదిన ఎప్పుడు మీట్ అవ్వలేదు, కానీ baby షవర్లో చూసింది ఫొటోస్లో. సో అందరు మాస్టర్స్ మా ఇంటి దగ్గరే వెయిట్ చేస్తున్నారంట ఆమె రాక కోసం, కుశల కోసం. కుశల ఏమో కార్ సీట్లో పడుకుని ఉండాలి కదా, కార్ డోర్ తీసుకుని నడుచుకుంటూ వచ్చేస్తుందంట ఇంట్లోకి. ఒక ఫైవ్ ఇయర్స్ baby మాట్లాడినట్టు హలో ఆంటీ అని చెప్పి వాళ్ళ పేరు పెట్టి వాళ్ళని గ్రీట్ చేస్తుందంట. తనే హాయ్ చెప్తుందంట వచ్చి అందరికీ పేరు పేరున. ఇదేంటి ఇంత చిన్న పాప అసలు ఇన్ని మాట్లాడేస్తుంది అని మా వదిన సర్ప్రైజ్ అయిందంట డ్రీమ్లో. అది నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. నేను మన మాస్టర్స్కి చెప్తే వారు అన్నారు, అంటే అక్కడ కుశలాకి అంత అంత విచక్షణ ఉంది, అంటే ఫైవ్ ఇయర్స్ baby కి ఎంత జ్ఞానం ఉందో ఇప్పుడే తనకు అంతుంది అని మాస్టర్స్ చూపిస్తున్నారు అని చెప్పారు.
కుశలాకి ఒక అంటే బ్రీదింగ్ ఆగిపోయినట్లు అనిపించడము, ఇంకా తను క్రిటికల్ కండిషన్ ఉంది అని డాక్టర్లు చెప్పినప్పుడు ఆ స్టేజ్లో మీ అనుభవం ఏంటి? మీ యొక్క ఆ సమయంలో పర్టికులర్గా యాజ్ అ మదర్గా ఎన్నో రకాల ఎమోషన్స్ మనం క్యారీ చేస్తుంటాం. ఆ సిచ్యువేషన్ని మీరు ఎలా ఓవర్కమ్ చేశారు?
Thank you sir. మంచి క్వశ్చన్ అడిగారు. యాక్చువల్గా ఏంటంటే కుశల పాప వాళ్ళకి ఎవరికి వాళ్ళకి మానిటర్స్ ఉండి రెస్పెక్టెడ్ నర్సెస్ ఉంటారు కదా, వాళ్ళు చెక్ చేస్తూ ఉంటారు. అది ఏ మాత్రం చిన్న ఫ్లక్చుయేషన్ వచ్చినా అక్కడ అలారం సైరన్ వస్తుంది, వాళ్ళు అలర్ట్లోకి వచ్చేస్తారు. అయితే అక్కడ కీప్ ఆన్ అవుతుంది అక్కడ. అయితే వాళ్ళు వచ్చి పాపం తను చేస్తుంది, చేంజెస్ చేస్తుంది. తనకి ఆక్సిజన్ కూడా త్రూ వైర్ ద్వారానే ఇస్తారనమాట. తనంతట తాను తీసుకుంటే ఎనర్జీస్ ఎక్కువ వేస్ట్ అయిపోతాయి, తన ఎదుగుదలకి అది కొంచెం తక్కువ అవుతుంది అని చెప్పి మనకి ఏ నిక్యూ baby కైనా వాళ్ళే ఇస్తారు. సో ఆక్సిజన్ త్రూ వైర్ ద్వారా తీసుకుంటూ ఉండి కూడా తిను తీసుకోవట్లేదు. అంటే ఇప్పుడు మన ధ్యాన భాషలో అయితే శూన్యస్థితికి వెళ్ళిపోవడం, మనకి ఇంక అక్కడ గాలి తీసుకునేది కూడా మనం గమనించం కదా, అలాంటి స్టేజ్లో ఉంది తను. అక్కడ అక్కడ అసలు ఆక్సిజన్ తీసుకోవట్లేదు. వాళ్ళు ట్యాప్ చేస్తున్నారు నర్సెస్. తర్వాత వాళ్ళు ఎమర్జెన్సీ బటన్ సైరన్ నొక్కారు, అందరూ వచ్చారు చాలామంది. వాళ్ళు కూడా వాళ్ళు రకరకాల పెద్ద పెద్ద ఆక్సిజన్ సిలిండర్స్, ఇన్స్ట్రుమెంట్స్ తీసుకుని వచ్చారు. అయినా కానీ అవ్వట్లేదు. ఇవన్నీ సెకండ్స్, మినిట్స్ అక్కడి వరకు వెళ్తుంది, మోర్ దాన్ మినిట్కి వెళ్తుంది. ఇంకా అసలు గట్టి గట్టిగా అరుస్తున్నారు, ఇంకా ట్యాప్ చేస్తున్నారు, ఇంకా కలర్ మారిపోతుంది కుశల. అసలు ఏం చలనం లేదు. ఇలా మనకి ఇలా పట్టుకుంటే ఇలా ఎలాడినట్టు ఉంటారు కదా, అలా ఉన్నది. నేను అసలు నాకు షాకింగ్ అనమాట. నాకు ఇలా అవుతుందని కూడా తెలియదు మనకి. నాకు first baby normal full baby కదా, ఫార్టీ వీక్స్ కంప్లీటెడ్. నాకేం చేయాలో తెలియట్లేదు. నేను ఇంక శరణాగతి, ఇంకా హనుమంతుడితోనే ఉన్నాను, ఇంకా హనుమంతుడికే చెప్తున్నాను, నువ్వే చూసుకో నాయనా, ఇంకా ఏం చేతుల్లో లేదు కదా. ఇంకా అలా శరణాగతిలో ఉంటున్నా. అసలు కొంతసేపటికి ఎప్పుడుకో లాస్ట్లో బ్రీత్ తీసుకుంది. ఇంకా అందరూ కూడా ఓకే రిలాక్స్గా కొంచెం రిలీవ్ అయ్యి నన్ను హగ్ చేసుకుని, చూడు నువ్వు అమ్మని ఎంత కంగారు పెట్టావో అని వాళ్ళు అంటున్నారనమాట. Kushala you are giving you know these kind of experiences to అమ్మ అని చెప్పి చెప్తున్నారు. అది చాలా చూసేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. అది అది నేను వచ్చిన తర్వాత కృష్ణ మాస్టర్ వచ్చాక ఎక్స్ప్లెయిన్ చేశాను. మేబీ బహుశా అది నాకు టెస్ట్ ఏమో, నేను దాన్ని కూడా ఎలా తట్టుకోవాలో నేర్చుకోవడానికి ఇచ్చారేమో అనుకున్నాను. ఆ తర్వాత కొన్ని రోజులకి కృష్ణ నేను ఇద్దరం ఉన్నాం.
ఆహ్, దీనికన్నా సివియర్ అయింది అప్పుడు. ఆహ్, టెన్ మినిట్స్, టెన్ మినిట్స్ డిఫరెన్స్‌లో ఇలా త్రీ త్రీ టైమ్సో, టూ టైమ్సో అయ్యింది. అప్పుడు కూడా అలాగా అలా ను- ఎక్కడున్నోళ్ళు అక్కడ నుంచుని పోయాము. కనీసం నేనెళ్ళి కృష్ణ చేయి పట్టుకుని కూడా నేను ఆహ్, తన్ని నేను ప్యానిక్ చేయడం గానీ, లేదా నాకు నా భయాన్ని అక్కడ వ్యక్తపరచడం గానీ ఏమీ లేదక్కడ. అలా స్టడీగా నుంచుని పోయాం అంతే. శరణాగతిలో ఉన్నాం ఇంకా. నువ్వే చూసుకో మహాత్ముడా పరమేశ్వర అనుకున్నాము. ఇంకా తర్వాత కొంతసేపటికి మళ్ళీ బ్యాక్‌కొచ్చింది. బట్ ఇక్కడ మేము సజ్జన సాంగత్యంలో ఎన్నో నేర్చుకున్నామండి. భావనే సృష్టి అంటారు. మనం ఏది భావిస్తామో అదే సృష్టించబడద్దని. కాబట్టి అది జరిగిన దాన్ని అస్తమానం తలవకూడదు. దాన్ని నలుగురికి చెప్పడం వలన మేము దాన్ని అట్రాక్ట్ చేసిన వాళ్ళం అవుతాము అనే అనే ఉద్దేశంతో మేము కార్లో కాన్వర్జేషన్ అయినా ఇంటికొచ్చే దాని గురించి ఎక్కువ కూడా మాట్లాడుకునే వాళ్ళం కాదు. అక్కడిదక్కడే అయిపోవాలి అని. మళ్ళీ ఇంటికొచ్చి నార్మల్. అంతేగాని ఇన్లాస్ ఇక్కడున్నారని ఈరోజు ఇందా అయ్యింది, లేదా ఫోన్లో అమ్మానికి, తమ్ముడికి, వదినలకి ఇలా ఫోన్లు చేసి ఇలా అయ్యింది అని ఎప్పుడూ చెప్పలేదు. ఎందుకంటే మేము దాన్ని అట్రాక్ట్ చేయదలుచుకోలేదు. సో ఆ రకంగా మేము ముందుకెళ్ళిపోయామండి. బట్ మనకి ఏమన్నా డౌట్స్ ఉన్నా, మనకు కన్సర్న్స్ ఉన్నా మనకి గురువులు ఉన్నారు కాబట్టి ఆ ఒక్కళ్ళిద్దరికి షేర్ చేయడం, వాళ్ళ దగ్గర నుంచి మాకు కావాల్సిన ఆన్సర్ వచ్చేయటం, ముందుకి మూవ్ ఆన్ అయిపోవడం, ఇలాగే చేసాము.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. పిఎంసి తెలుగు ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఇక ఇలా వెళ్ళే ప్రాసెస్లో అసలు నేను ప్రతిరోజు కూడా తనకి ధ్యానం చేసేటప్పుడు అక్కడ పాప పక్కన కూర్చున్నప్పుడు నేను హనుమంతుడిని ఇన్వైట్ చేసేదాన్ని. డే వన్నే, ఇందాక అది చెప్పడం మర్చిపోయాను. నేను ఎప్పుడైతే డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్తున్నానో, ఇంకా డిశ్చార్జ్ అయ్యేటప్పుడు హనుమంతుడిని పిలిచి ధ్యానంలో ఆ హనుమంతుడిని అక్కడ పెట్టాను నేను. పాప ఎక్కడైతే పడుకుందో క్రిబ్లో, ఆ క్రిబ్బే హనుమంతుడి చెయ్యి కింద నేను భావన చేశానన్నమాట. ఆ హనుమంతుని చేతిలో నా పాప ఉంది. ఇంకా నాకెందుకు బాధ వేస్తుంది? ఆ ట్రస్ట్ నాకున్నప్పుడు ఇంకా నాకు బాధ వేయకూడదు. అలాగే నాకు బాధ వేయలేదు అసలు. అక్కడ నేను హనుమంతుడి చేతిలో ఉంది, హనుమంతుడు చూసుకుంటాడు అంతే. ఇంటికి రావడం, మళ్ళీ ఇక్కడ అకిరాతో లేదా నా సిచ్యువేషన్లో నేను ఇంకెంత రెస్ట్ తీసుకోవాలి, ఎలా పంప్ చేసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, నేను తన కోసం ఇంకెంత ఏం చేయాలి సాధన అనేదే చేసుకున్నాను తప్ప అక్కడ ఏమైపోతుందో నేను ఎప్పుడూ కెమెరా ఓపెన్ చేసి కూడా చూడలేదు కుష్లాని. వన్ నాట్ ఫైవ్ డేస్లో not even single time తను కూడా నేను కూడా ఇద్దరిలో ఒక్కళ్ళం కూడా కెమెరా ఓపెన్ చేసి కుష్లా ఏం చేస్తుందని చూడలా. వెళ్ళినప్పుడు అక్కడ మా ఫోకస్ అక్కడే, ఇంటికొస్తే మిగతా పనులు. అక్కడ హనుమంతుడు ఉన్నాడు కదా, ఇంకెందుకు వరి.
హనుమంతుడిని పెట్టి కూడా నేను వరీ అయితే ఇంకా నా బిలీఫ్ సిస్టంలో నేను హనుమంతుడిని అక్కడ పెట్టినట్టు కాదు. సో నేను దాన్ని బలంగా నమ్మాను. ప్రతిరోజు కూడా నేను బ్ర బ్రహ్మర్షి పత్రిజీ గారిని, నా గురువుల్ని, సప్త ఋషుల్ని ప్రతి ఒక్కరిని అక్కడ తలిచి వాళ్ళందరూ అక్కడ కుశల baby కి ఎనర్జీస్ ఇస్తున్నట్టుగా భావన చేస్తూ హనుమంతుడి చేతిలో ఉండి హనుమంతుడి ద్వారా తను ఇంకా మరింత ధైర్యాన్ని, మరింత జ్ఞానాన్ని, మరింత శక్తిని తీసుకుని, ఫస్ట్ గురువు నీకు హనుమంతుడిని నేను ఇస్తున్నాను, ఇదిగో హనుమంతుడి దగ్గర నువ్వు నేర్చుకోవాల్సినవి అన్నీ నేర్చేసుకో, నాకు తెలుసు నువ్వెంతో అద్భుతమైన మునీశ్వరురాలివి, అయినప్పటికీ ఇంకేదైనా ఉంటే నేర్చుకో, అలాగే ఆత్మస్వరూపం అని నాకు తెలుసు, కానీ నీ శరీరాన్ని కూడా నువ్వు మంచిగా ఉంచుకోవాలి, అది ఉపయోగ దానివల్ల మనం ఇంకా ఎన్నో మంచి పనులు చేయగలం, కాబట్టి ఇదన్నీ నీకు టెస్ట్లనే నాకు అర్థమవుతుంది, మాకు టెస్ట్లని, నువ్వు ఆత్మస్వరూపంతోనే ఉన్నావు, నీకు ఈ పెయిన్ ఉండదు, సో మమ్మల్ని స్టబాన్ చేయడానికి ఇవన్నీ వస్తున్నాయి, సో నేను హనుమంతుడి చేతిలో ఉన్నప్పుడు నేను వరీ అవ్వను అని నేను అలాగే ధ్యానం చేసేదాన్ని. ఒకరోజు ఫైన్ డే కృష్ణ మాస్టర్కి మేమిద్దరం ధ్యానం చేస్తున్నాం అనుకుంటా. ధ్యానం అయిపోయి ఇంకా నర్సెస్ అందరికీ బాయ్ చెప్పేసి బయటకు వచ్చేసి లిఫ్ట్ దగ్గర కృష్ణ చెప్తున్నారు, ఈరోజు నాకు హనుమంతుడు కనిపించాడు అని. తనకి తెలీదు నేను అక్కడ హనుమంతుడిని పెట్టానని. నిజంగా అంటే మన సృష్టి మనం భావన చేస్తే అది సృష్టించబడుద్ది అనడానికి ఇంకా ఇంతకన్నా పెద్ద ఎగ్జాంపుల్ ఏముంటుంది అనిపించింది నాకు. అదే హనుమంతుణ్ణి నాకు చూపించవచ్చు, నేను పెట్టాను కాబట్టి నాకు చూపించే నాకు అలా వచ్చింది, అది నా భ్రమ అనుకోవచ్చు కదా. మాస్టర్స్ కృష్ణాకి పెట్టి చూపించారు సత్యాన్ని, నేను సృష్టి చేసిన దాన్ని అక్కడ ఇంప్లిమెంట్ చేసి ఎగ్జిక్యూట్ చేశారు. నాకు హనుమంతుడు కనిపించాడు ఇలా దగ్గరగా ఈరోజు ధ్యానం చేస్తుంటే కుశలా దగ్గర అన్నారు. ఇంకా నాకు ఇంకేం కావాలి, ఇంకా నాకు ఇంకా ఇంకా నా నాకేంటంటే కాన్ఫిడెన్స్ ఇంకా బిల్డ్ అయిపోయింది, డబుల్ త్రిబుల్ అయిపోయింది. ఇంకా అందుకనే ఇంటికి వచ్చినా కూడా ఇప్పుడు ఆ కుశల ఎక్కడ పడుకుంటుందో దాన్ని నేను మధ్యలో హనుమంతుడిని మర్చిపోయాను డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చేసాక. ఆ తర్వాత ఒక ఫ్రెండ్ డ్రీమ్లో వచ్చి, మేము యాక్చువల్గా క్రిబ్బు అన్నీ కొని బ్రాండ్ న్యూవే కొని పెట్టాము పాప కోసం అని చెప్పి. అకిరాయి వాడదాం అనుకున్నాం నిజం చెప్పాలంటే, దాచాం అప్పుడు, బట్ వాడబుద్ధి అవ్వలేదు ఈ పాపకి, ఇంత మంచి మాస్టర్కి పాత ఏం వాడతాంలే అని మళ్ళీ తీసుకున్నాం. తీసుకున్నా కానీ అది డే వన్నే మా మావయ్య అన్నారు బిగించేటప్పుడు, అరే పరుపు కొంచెం గట్టిగా అనిపిస్తుంది అంటే, ఏం కాదు నాన్న, ఇండియాలో నులక మంచం మీదే పడుకోబెట్టేస్తారు చాలామంది, ఏం కాదు ఇది బాగానే ఉంది అన్నారు తిను. కొన్ని రోజులు అయిపోయాక, కొన్ని వారాలు అయిపోయాక మా ఫ్రెండ్కి డ్రీమ్లో వచ్చి మళ్ళీ ఏమని చెప్పిందంటే, నేను పడుకునే బెడ్ కంఫర్ట్ లేదు, నాకు గట్టిగా అనిపిస్తుంది అని చెప్పిందంట. నాకు ఫోన్ చేసి నువ్వు అసలు ఎక్కడ పడుకోబెడుతున్నావు కుశలాని, తనకు బెడ్ సరిగ్గా లేదంట అని చెప్పిందనమాట. ఇంక ఇమీడియట్గా క్రిబ్ తీసి బయట పెట్టేసి మళ్ళీ వేరే ఇంకొక బెడ్ ఏర్పాటు చేసాము. ఇంకా అప్పటి నుంచి మళ్ళీ నేను హనుమంతుడిని పెట్టుకున్నాను. తర్వాత మళ్ళీ ఏ కంప్లైంట్ రాలేదు. ఇలా మేము ఏదైనా చేస్తున్నప్పుడు సరికానివి తెలియకుండా చేస్తున్నా మాకు ఇంటిమేషన్ వస్తుంది. ఒకలాంటి ఇక్కడ ఉయ్యాలలో ఉడు పడుకోబెడతాం కదా, యుఎస్లో ఉయ్యాళ్ళు ఒక రకంగా ఉంటాయి, దాంట్లో పడుకోబెడుతున్నాము. ఇలా ధ్యాన మహాచక్రం వచ్చినప్పుడు మాస్టర్స్ అందరూ ఇంటికి రావడం, కొంచెం మాకు వేరే పనులు ఉండడం వలన ఎక్కువ శాతం ఆ ఉయ్యాల్లో ఉంచేదాన్ని అనమాట. అది స్ప్రింగ్ ఇలా ఊగుతూ ఉంటుంది కదా, పడుకుంటుంది, ఇబ్బంది ఉండదని. అది కూడా మళ్ళీ మా ఫ్రెండ్కి డ్రీమ్లో వచ్చి ఆ ఉయ్యాల నాకు నా స్పైన్కి వెనకాల కంఫర్ట్ లేదు, ఆ ఉయ్యాల వద్దని చెప్పు అని చెప్పిందంట. మళ్ళీ ఆ ఉయ్యాల తీసేసాము. ఇంకా ఆ తర్వాత నుంచి ఇంకా ఏమన్నా బెటర్ అవుతుందా, ఇంకేమన్నా సరి చేసుకోవాలా అని మేము కూడా కాన్షియస్గా ఉన్నాము. అలాగే మాకు కూడా జ్ఞానం వచ్చింది. మాతో పాటు మా చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా ఇంత చిన్న babies కూడా ఇలా ఎక్స్ప్రెస్ చేస్తారు, వాళ్ళకి ఎంత ఇబ్బంది ఉంటుందో, మనం మనకు తెలిసిందే కరెక్ట్ అనుకుంటాము, కానీ అటు సైడ్ నుంచి కూడా ఆలోచించాలని తెలిసింది. ఇంక ఇప్పటి వరకు అయితే కొత్తగా ఇంకేం మిస్టేక్ రాలేదు. సో మాస్టర్స్ అయితే మమ్మల్ని ప్రతిసారి గైడ్ చేస్తున్నారు. ఇంకొకటి కృష్ణ మాస్టర్ కూడా ఒక చిన్నది వచ్చిందంటండి, మెడ దగ్గర ఏదో నాకు ర్యాష్ వస్తుంది, టేక్ కేర్ చేయండి అని ముందే ఇంటిమేషన్ వచ్చింది. నిజంగానే అక్కడ ప్రా కొంచెం చిన్న ర్యాషెస్ అవి వచ్చినాయి అనమాట స్కిన్ మీద. సో అలా మాకు ఎప్పటికప్పుడు ఇంటిమేషన్ చేస్తూ మమ్మల్ని నేర్చుకునే ప్రాసెస్లో అద్భుతంగా మమ్మల్ని నేర్పిస్తూ ముందుకు తీసుకెళ్తుందండి. నిజంగా చాలా ఎంజాయ్ చేస్తున్నాం.
Thank you very much. చూసారు కదండి మేడం అనుభవాలు ఎలా ఉన్నాయో. See, first back pain, okay, కానీ సెకండ్ డెలివరీ ప్రాసెస్ ఎంత అద్భుతంగా జరిగిందో మేడం చెప్పారు. అలాగే తండ్రికి బాగలేకపోతేనే ఎంతో ఫీల్ అవుతుంది, తనకు బాగలేకపోయినా ఎవరికి బాగలేకపోయినా ఎమోషనల్గా ఎంతో ఫీల్ అవుతారు. అటువంటిది తన బిడ్డ చిన్న అమ్మాయి వన్ నాట్ ఫైవ్ డేస్ తనకు దూరంగా ఉంది. ధ్యానం అనేది మేడంలో ఎంత మార్పు తీసుకొచ్చిందో చూడండి. That is the power of meditation. ధ్యానం ఎక్కడ ఉంటే ఒక మనిషికి ఏం కావాలో అవన్నీ నిండుగా సమృద్ధిగా వస్తాయి అనేదానికి నిలువెత్తు రూపాన్ని ఇస్తే ఆ రూపం శ్రీలక్ష్మి మేడం రూపాన్ని తీసుకుంటుంది. Such a beautiful experiences. ఈ ఎక్స్పీరియన్సెస్ వింటుంటే నేను ఎంత శక్తిని పొందుతున్నానో.
త్రిజగతి సజ్జన సంగతి రేఖ భవతి భవార్ణవ తరణే నౌక. ఆదిశంకరాచార్యులు వారు చెప్తారు, సజ్జన సాంగత్యం అన్నది మనల్ని ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తుంది. మరి ఈరోజు మేడం యొక్క ఎక్స్పీరియన్స్ ఈ భూమి మీద, ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి ఎంతో అవసరమైనటువంటి జ్ఞానాన్ని అందించారు. ఎంత ఎదిగారో చూడండి మేడం. సో ఈ ఎపిసోడ్లో ఈ అనుభవాలు తెలుసుకున్నాం. నెక్స్ట్ ఎపిసోడ్లో మరింత ఇంట్రెస్టింగ్ డాక్టర్స్ అందరూ కుశల గురించి ఏమేమి రాశారో ప్రతి పేజీను మనం తెలుసుకుందాం విత్ baby తో. That is the ఇంకా మంచి కిక్ ఇచ్చే విషయం నెక్స్ట్ ఎపిసోడ్లో ఉంది. సో నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Keep watching P M C Pyramid Meditation channel. Thank you, thank you very much.